హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను ఒక చిన్న టాపిక్ చెప్తా, ఒక చిన్న కథ అన్నమాట. కథ అంటే మళ్ళీ పెట్టే కథ కాదు, రియల్ స్టోరీనే చెప్తా. అది ఎంతవరకు రైట్ ఎంతవరకు రాంగ్ అని నాకు చెప్పండి. అసలు నాకైతే ఆ స్టోరీ విన్నటప్పుడైతే కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వెళ్ళినాయి అబ్బా, నిజంగా అట్లాంటి లైఫ్ ఎవ్వరికీ ఉండొద్దు. అయితే ఒక ఆమె పెళ్ళి చేసుకుంది. పెళ్ళి చేసుకున్న తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టారు. ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు ఇంకొక ఆయన మీద ఆమె మాత్రం ప్రేమ అంటుంది. ఆమె అది ఎంతవరకు అది ప్రేమ ఇంకేమోనా అన్నది మీరు చెప్పండి. నాకైతే అది ప్రేమ అని అనిపించలేదు. అయితే ఏం జరిగిందంటే ఆ అబ్బాయిని ట్రస్ట్ చేసి ఆ అబ్బాయిని నమ్మి, ఆ అబ్బాయి అది ఆమె ఏమైతే నమ్మిందో ఏమైతే చూసిందో మరి ఏమన్నా మనకు తెలియదు, కానీ ఆ ప్రేమ అనుకుంటుంది కదా, ఆ అనుకుంటున్న ప్రేమలో మునిగిపోయి కట్టుకున్న భర్తని కన్న పిల్లల్ని కూడా వదిలేసి ఆయనతో పాటు వెళ్ళిపోయింది. తీరా అక్కడికి వెళ్ళాక ఇప్పుడు వెళ్దామని అంటే ఆయన ఏమంటాడు, మనము ముందైతే బ్రతకాలి కదా, నాకైతే ప్రజెంట్ డబ్బులు లేవు నా దగ్గర, నేను ప్రజెంట్ జాబ్ చేస్తలేను, నువ్వు ఎంతో కొంత అమౌంట్ తీసుకురా అని చెప్పుంటాడు. ఎంతో కొంత అమౌంట్ గోల్డ్ ఉన్న దగ్గర వరకు అంతా ఊడ్చుకొని పోయింది ఆయన దగ్గరికి. అవన్నీ అయిపోయినంత వరకు బాగానే చూసుకున్నాడు ఆయన. ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి డబ్బు? కోట్లు కూర్చొని తిరిగిన నన్ను కోట్లు ఏమి తీసుకెళ్ళిపోదు కదా ఆస్తి. అయితే అవన్నీ ఆయన మంచిగా తీసేసుకున్నాడు, అంతా వాడేసుకున్నాడు. వాడేసుకున్నాక ఈయన వదిలేసిండు. అత్తలేదు బత్తలేదు, ఎటు పోయిండో కూడా తెలియదంట. మళ్ళీ ఏమా అయ్యో నా పిల్లలు అప్పుడు గుర్తొచ్చింది, అప్పుడు సోయి వచ్చింది ఆమెకి. అంతసేపు ఒక భ్రమలో మత్తులో మునిగింది కదా, అప్పుడు సోయి వచ్చి అయ్యో నా భర్త దగ్గరికి నేను వెళ్ళిపోతా అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇక్కడ అదృష్టవంతురాలు ఈమె కంటే ఎవ్వరూ ఉండరు తెలుసా. ఇంకొకరైతే నరికేస్తారు, దూషించడం కానీ ఇంక మళ్ళీ మొహం చూడకపోవడము, లేకపోతే కొట్టేయడము చంపేయడము ఏదో ఒకటి చేస్తారు. కానీ ఆ పిల్లలకు ఒక తల్లి ఉండాలి అని చెప్పి ఆయన ఆమెను క్షమించి తీసుకొచ్చిండంట ఇంట్లోకి. నిజంగా అలాంటి వాళ్ళు ఉంటే నేనైతే కాళ్ళకు దండం పెడతా. అలాంటి వాళ్ళు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు అని అంటే నిజంగా అది గ్రేట్ అని చెప్పుకోవాలి. నాకు అసలు ఇందులో బాగా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈయన ఎంత మంచి భర్తని వదిలిపెట్టి ఆమె వెళ్ళిపోయిందని అంటే నాకు ఇప్పటికి కూడా ఎలా వదిలి వెళ్ళిపోయింది అనే విషయం నాకు ఇప్పటికీ అర్థం కాలే. ఆమె కూడా ఒక మనిషేనా అని అనిపించింది. ఇలాంటి తప్పు చేసే ముందు కొంచెమన్నా ఆలోచించరా? పిల్లలు ముగ్గురు పిల్లలు అంటే అందులో ఖచ్చితంగా ఒక పిల్లగాడు 7 years 6 years ఉండుండాల ఖచ్చితంగా.
మా అమ్మ వెళ్ళిపోయింది ఒక 1 year ఇంట్లో లేదు అని వాడికి ఎప్పటికైనా మైండ్లో ఉండదా? ఎంత అసహ్యంగా ఉంటుంది కొడుకు పెద్దోడైనా సరే రేపు పొద్దున్న వీడు ఏదైనా తప్పు చేసినప్పుడు మందలించాలని గట్టిగా అంటే, నువ్వు ఒకప్పుడు ఏం చేసినావమ్మా అని అడిగితే తల ఎక్కడ పెట్టుకుంటుందమ్మా? If in case అనుకుంటాం పిల్లలు ఏది గమనించరని, పిల్లలు ప్రతిదీ గమనిస్తారు, ప్రతిదీ గమనిస్తారు, ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ తెలుసు. కాకపోతే వాళ్ళ ఏజ్ నేను ఇంత పెద్ద మాట మాట్లాడడం కరెక్ట్ కాదేమో అని ఆగిపోతారు, చూస్తూ ఉంటారు. మనకి వాళ్ళకి ఏం తెలియదని అనుకుంటాం, కానీ ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతిదీ పిల్లలు గమనిస్తూనే ఉంటారు, గుర్తుపెట్టుకుంటారు కూడా. ఆ ఏజ్లో ఏదన్నా మైండ్లో పడుతుంది చూడండి, అది గుర్తుపెట్టుకుంటారు. పలానా రోజు వాళ్ళు ఎప్పుడు తీయాలో అప్పుడు తీస్తారు. అలా కాకపోయినా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తారు, మీ మమ్మీ ఇట్లా 1 month 1 year వరకు మిమ్మల్ని వదిలేసిపోయిందిరా అని. వాళ్ళు పెద్దగా అయిన తర్వాత నువ్వు మందలించడం పక్కన పెట్టి మొహం చూపించుకోగలవా? కనీసము ఫేస్ టు ఫేస్ చూడలేము పిల్లలకేసి, ఇసొంటి మంచి పిల్లలు నేను వదిలిపోయింది అని. భర్త క్షమించి ఇంట్లోకి తీసుకొచ్చినా కూడా, ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ముఖం చూడగలుగుతారా? అక్రమ సంబంధం పెట్టుకున్నంత ఈజీయా ఆయన ముఖం చూడడం? ఎక్కడో వెళ్ళి ఆయనతో స్పెండ్ చేసి లైఫ్ మొత్తం ఒక 1 year ఆయనకి తెలియకుండా ఉండి ఆయన మిమ్మల్ని ఆ పొజిషన్లో చూసి తట్టుకోవడం ఆయన వల్ల అవుతుందా? అయినా క్షమించి మిమ్మల్ని దగ్గర పెట్టుకోవడం అంటే నాకైతే నిజంగా అసలు వ్యక్తి మొహం కూడా చూడలేము. అంత గొప్ప వ్యక్తులు ఉన్నారా? అంత పెద్ద తప్పు చేసినప్పుడు కూడా క్షమించి ఇంట్లోకి తీసుకొచ్చాడు అని అంటే అంత గొప్ప వ్యక్తి ఉన్నాడా అని అనిపిస్తుంది. ఆయన ఫేస్ కూడా చూడలేము. పశ్చాత్తాపంతో జీవితాంతం ఆయన కాళ్ళ దగ్గర నువ్వు బ్రతకాలి. అలా చేసినా కూడా ఆమెది తప్పే, ఇంకా తక్కువనే అవుతుంది. అది నిజంగా నాకు ఆయన క్షమించి ఇంట్లోకి తీసుకురావడం అనేది ఇప్పటికి కూడా కొంచెము డైజెస్ట్ కావట్లేదు. నిజమేనా ఇలా జరుగుతుందా, ఇలాంటి మగవాళ్ళు ఉన్నారా అని అనిపించింది. ఒక రాంగ్ రిలేషన్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ హస్బెండ్ గురించి, ఆ పిల్లల గురించి ఆలోచించాలి. ఏ భర్తకైనా తనని తిడుతుంది, తనని ద్వేషిస్తుంది, తనని దూరం పెడుతుంది అని అనేటప్పుడు బాధ ఏమనిపించదు. కానీ ఆమె కడుపున పుట్టిన పిల్లల్ని కూడా ఆమె వదిలేసి వెళ్ళిపోయింది అని అంటే, నీకు మొగుడు మీద లేదు, పిల్లల మీద లేదు, ఏమెట్టి నిన్ను ఏం కోసం దేనికోసం నేను నిన్ను భరించాలి అని గిల్టీనెస్ వస్తుంది. పిల్లల్ని చూసుకొని తల్లి అంటే ఏ తండ్రికి నచ్చదు. అసలు ఆ పిల్లల కోసం కూడా కాసేపు ఆగలా ఆమె. ఆ పిల్లలు ఏమవుతారు, ఆయన జీవితం ఏమవుతుంది? అసలు నాకైతే ఒక 2 నిమిషాలు అర్థం కాల, ఎందుకు ఇలా ఎటుపోతుంది సమాజం అసలు. పోనీ ఆ పిల్లల్ని ఏమన్నా తెలిసే వయసు అంటే అది కాదు.
పిల్లలకి తెలిసే ఏజ్ లేదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళని విడిచిపెట్టి ఎట్లా పోబుద్ది అయింది? గడప దాటుతున్నప్పుడైనా నా పిల్లలు ఆ టైంకి తిన్నారా లేదా, వాళ్ళు ఎలా చదువుకుంటారు, ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. మనం పిల్లల్ని కనేస్తే అయిపోతుందా? పిల్లల కోసం చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఆ పిల్లలు గుర్తురాలేదా? ఏదో అంటారు చూడండి, ఉంచుకున్నోడు మొగుడు అవ్వడు, పెంచుకున్నోడు కొడుకు అవ్వడు. ఆడెవడో చెప్తే ఆడి ప్రేమ ఎందుకంత? అసలు చెప్పాలంటే వీళ్ళు ఎలా అంటే తీయ తీయగా మాట్లాడుతూ ఉంటారు, తీయగా కబుర్లు చెప్తుంటారు. ఏ నువ్వు తోపు, నువ్వు గ్రేట్, నీ అంత అందగత్తి ప్రపంచంలో లేదు, అలా పొగుడుతూ ఉంటే ఆ పొగుడుతలకు పడిపోవడం కాదు. ఆ పొగిడేవాడు ఎన్ని రోజులు పొగుడుతాడు? నువ్వు డబ్బు ఇయ్యక, ఏం సాయం చేయక, నీ బాడీని ఆయనకి ఇవ్వకుండా గమ్ము కూర్చుంటే, అంటే ఇటువైపు చూడకుండా ఉంటే ఆయన వస్తాడా? నేను ఏమి ఇయ్యను, నువ్వే నాకు అన్ని డబ్బులు ఇస్తుండని చెయ్యి అంటే చేస్తాడా? If in case ఒకవేళ చేసినా ఇది ఒక అవసరమా? అట్లా డైరెక్ట్ నాతోనే ఏమో పండుకుంది, ఇంకెంతమందితో పడుకుంది, మొగుడుకు తెలియకుండా నాతో, నాకు తెలియకుండా ఇంకెంతమందితోనో. అసలు ఆయన మైండ్లోని ఏదో ఒక రోజు చులకనైపోతారు, ఇట్లా హస్బెండ్ మైండ్లోని చులకనైపోతారు. అలా ఎలా కాన్వర్జేషన్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒకవేళ వదిలేసి వెళ్ళిపోలేదు, మంచిగానే ఉన్నాడు ఆయన, మంచోడే అయినా కూడా అనవసరం. వన్స్ పెళ్ళి అయ్యింది, భర్త ఉన్నాడు అంటే అక్కడ నుంచి వెళ్ళిపోవడం వాళ్ళంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు నాకు తెలిసి. ఇప్పుడు మాటకి చెప్పుకుందాం, ఇద్దరు కలిసే ఉన్నారు, ఏం అవ్వలా అంటే లైక్ గొడవలు ఏం అవ్వలే, మంచిగానే చూసుకుంటున్నాడు. మంచిగా చూసుకుంటే మరి పిల్లల పరిస్థితి ఏంటి, పిల్లల భవిష్యత్తు ఏంటి? మనం ఒక తప్పు చేస్తే పిల్లలు భూమి మీదకి వస్తారు, మనం చేసిన తప్పుకు వాళ్ళ బాధ్యతలా? అందులోని మగవాళ్ళ జీవితము కొంచెం అటు ఇటు మెల్లగా కష్టపడి కష్టపడి పెళ్లి వరకు వస్తే, పెళ్లి తర్వాత పెళ్ళం వచ్చిన తర్వాత చేంజ్ అయ్యి ఒక లైఫ్ వచ్చి ఒక ఫ్యామిలీ వచ్చి హ్యాపీ అవుతుంది. కానీ ఆడపిల్లకు మాత్రం ఖచ్చితంగా అమ్మ ఉండాలి, ఖచ్చితంగా అమ్మ ఉండాలి. ఆడపిల్ల జీవితంలో అమ్మ లేదు అని అంటే ఆమె అంత నరకము ఇంకెవ్వరు పడరు. పిల్లల్ని కనేటప్పుడు కానీ, ఒక మెచ్యూర్ అయ్యే ఏజ్ వచ్చినప్పుడు కానీ, ప్రతి విషయంలోని పంచుకోవడానికి తల్లి అనేది ఉండాలి. తండ్రి లేకపోయినా ఎట్టో కట్ట నెట్టుకొని వచ్చేస్తారు, కానీ అసలు తల్లి అనే పదం లేకపోతే అది చాలా అంటే చాలా అంధకారం. అలాంటి ఒక ఆడపిల్ల ఉండి ఆడపిల్ల జీవితం ఏమైపోతుంది అనే ఆలోచన కూడా లేకుండా ఇట్లా ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే ఇప్పటికి కూడా నాకు అది చెప్తుంటే కూడా ఇట్లా గొంతులోకించి మాట కూడా రావట్లే.
ఇప్పుడు ఒక రాంగ్ రిలేషన్లోకి వెళ్ళిపోయారు, మంచిగా ఉన్నారు. ఎన్ని రోజులు దూరంగా ఉన్నంతసేపు ఇవన్నీ ఉంటాయి, దగ్గరగా ఉండేటప్పుడు ఏం ఉండవు, ఏమి అంటే ఏమీ ఉండవు. మళ్ళీ నువ్వు తిరిగి వస్తావా, ఒక 1 year మీ మోసి తీరుతుంది, 1 year, 2 year, 3 year, your wish. ఏదో ఒక రోజు ఖచ్చితంగా దేనికో చిన్న చిన్న విషయాలు గొడవలు వస్తూ ఉంటాయి. చిన్న విషయం లైఫ్ లాంగ్ మేము అన్యోన్యంగా ఉన్నాం, కలిసి ఉన్నాం అని అంటే నేను నమ్మను. చిన్న గొడవ అయినా రాకుండా ఉండదు. గొడవ వచ్చినప్పుడు నువ్వు గట్టిగా మాట్లాడగలుగుతారా? వీళ్ళు గట్టిగా మాట్లాడగలుగుతారా? గట్టిగా పొగరుగా సమాధానం చెప్పారనుకో, ఈ పొగరు చూసే నిన్న ఆడు వదిలేసింది, అది టక్కుమని వస్తుంది. ఆ మాట వచ్చినప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? అంటే ప్రేమలో ఉన్నప్పుడు, ప్రేమగా ఉండేటప్పుడు ఇవన్నీ తెలియదు అన్నమాట. అదంతా అయిపోయినాక ఇక్కడ ఇద్దరు ఒక లైఫ్లోకి వచ్చిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ పిల్లలు ఉంటారు. If in case పిల్లలకి ఏదో బాగలేకో ఏదో ఉందనుకోండి, బాగలేదు, పిల్లలకి బాగా బాగాలేనప్పుడు మీరు అంటే ఏదైనా కరిచింది కుట్టింది చూసుకోలేదు సరిగా, చూసినప్పటికీ ఆమెకి బాగా బ్లడ్ పోయిందని అనుకోండి, చూడలేదనుకోండి, మీరు నిజంగానే చూడలేదని అనుకోండి, అప్పుడు ఆయన మాట్లాడే మాట ఎటువంటి తెలుసా? కన్న పిల్లల్నే వదిలేసి వచ్చేసినావు నువ్వు, కన్న పిల్లల్ని వదిలేసి వచ్చిన కషాయదాని నువ్వు, నీకు పిల్లల బాధ్యత ఉందనుకోవడం నాది తప్పు అని అంటే ఎంత బ్రతికున్నా చచ్చిపోయిన శవంతో సమానం నిజంగా. అక్కడ ప్రేమ చూపించలేదు, మరి ఇక్కడ ప్రేమ చూపిస్తున్నావు అంటే ఎవరు నమ్ముతారు? గట్టిగా మాట్లాడలేవు, గట్టిగా ఏడవలేవు, నీ ఏడుపు నా జీవితానికి నాశనం చేస్తున్నాను. గట్టిగా మాట్లాడలేవు, మొహం మీద చూపించుకోలేవు. ఒక నలుగురు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినా ఇప్పుడు నలుగురు చుట్టాలు అందరూ పరిచయం అవుతారు, ఈమె మొగుడిని పిల్లల్ని వదిలేసి వచ్చిందంట, ఎంత చులకన అయిపోతాం. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూడగలుగుతారా? ఇటు కట్టుకున్న భర్త అని మోసపోయిండు, ఆయన బాధపడుతున్నాడు, పిల్లలు బాధపడతారు. ఇటు ఎవరైతే వచ్చేసిందో ఆమె కూడా అంత ఏమీ హ్యాపీనెస్ ఏమి ఉండిపోదు జీవితంలో. లవ్ అయినా ఇంకా కొవ్వైనా ఏదైనా కూడాను కొద్ది నెలలే, కొన్ని సంవత్సరాలు లేదంటే. ఆ తర్వాత ఉప్పు దగ్గర పప్పు దగ్గర వంట దగ్గర ఈ ఇల్లు క్లీన్గా లేదనో, ఇంకా నువ్వు నీట్గా లేవనో, నువ్వు అప్పట్లాగా ఇప్పుడు మాట్లాడతలేవనో, ఏదో ఒక విషయం పైన ఖచ్చితంగా గొడవ అయితే స్టార్ట్ అవుతుంది. గొడవ స్టార్ట్ అయినప్పుడు మాత్రము అక్కడికి ఇక్కడికి కంపారిజన్ చేసినప్పుడు మాత్రము చచ్చిపోవాలనిపిస్తుంది జీవితంలో, ఎందుకు బ్రతుకున్నానా అని అనిపిస్తుంది. If in case మొగుడు వదిలేయడం కాదు, మొగుడు చచ్చిపోయినప్పుడు కూడా ఇంకో రిలేషన్లోకి తీసుకురావాలి, ఇంకో రిలేషన్ తీసుకురావాలి. మొగుడు వదిలేసిన, మొగుడు చచ్చిపోయినా అసలు అది చాలా రాంగ్. అసలు ఆడదాని జీవితం ఎప్పుడు హస్బెండ్ చేతుల్లో ఉన్నంతసేపే బాగుంటుంది. ఒక చెట్టు నీడ కింద ఉన్నంతసేపే మనం బాగుంటాం. బయటికి వెళ్తే మన పరిస్థితి మనకు అర్థం చేసుకోవాలి. ఆడపిల్లలం మనం, మనకి ఈ బొట్టు చూసో ఈ గాజులు చూసో ఇవన్నీ కాదు. మొగుడిని వదిలేసిందంటే ఎంత హై స్టేజ్లోకి వచ్చినా, నువ్వు 1 లక్ష రూపాయలు సంపాదించుకొని 1 కోటి రూపాయలు సంపాదించుకొని తెచ్చినా కూడా ఎవరితో ఎవరి కష్టార్జితము అని అంటారే కానీ నేను కష్టపడిన అంటే ఎవరు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు. ఒక ఆడదాని కష్టం ఎంత వస్తుందో ఈ సొసైటీ ముందే చెప్పేస్తుంది గెస్ట్ చేసి. ఎంత పెద్ద బిల్డింగ్లు మేడలు కట్టేసినానంటే అది ససేమీరా నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక పని చేసి వచ్చినావని అంటారు. అంటే సమాజానికి భయపడాలా అని కాదు, సమాజంలో ఉంటున్నాం కాబట్టి మనం ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మనల్ని చూసి మన పిల్లలు పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి ఏం నేర్చుకుంటారు? నేను అదే అంటున్నా. ఏం ఇప్పుడు సరే ఏమే ఆమెను ఏం అనలేడు, ఈయనేం అనలేదు, కొద్ది రోజులు బాగానే సాగుతుంది. మరి పిల్లల పరిస్థితి ఏంటి? ఇంట్లో అమ్మని చూసి పెరిగే పిల్లలు ఒకలా ఉంటారు, అమ్మ లేకుండా పెరిగే పిల్లలు. మగపిల్లలు అయితే ఖచ్చితంగా అమ్మని చూసి పెరిగిన వాళ్ళే సక్రమంగా మంచిగా ఉంటారు. అమ్మ లేని వాళ్ళైతే ఆ బాధ వాళ్ళకి తెలుస్తుంది కదా. బాధ తెలిసి అమ్మాయి విలువ తెలిసిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఇందాక చెప్పినట్టు 99 50-50 అనమాట. లేదు నన్ను అంటే ఆడపిల్ల విలువ తెలియక బయట ప్రతి ఆడపిల్లని టీచ్ చేసే రకంలో వస్తాడు. అమ్మ ప్రేమ తెలియదు, అమ్మ అంటే తెలియదు, ఆడదాని గురించే తెలియదు. అసలు వాళ్ళు ఖచ్చితంగా బయట ఏదైనా పిల్లని చూస్తే ఆ పిల్లలతోని అట్లా రూడ్గా బిహేవ్ చేయడం కానీ, ఆ పిల్లల్ని మనము ఇంకా చెల్లె తల్లి అనే ఆలోచన మైండ్లోకి రాకుండా చండాలంగా తయారవుతారు. ఎటెళ్ళినా ఆ చేసుకున్నాడు కానీ ఇప్పుడు మిమ్మల్ని చేసుకునేవాడు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరిని ఇక్కడ ఈయన జీవితం పోతుంది, ఇక్కడ మీ జీవితం పోతుంది, ఇక్కడ పిల్లల జీవితం పోతుంది. అక్కడ ఉంచుకున్నాడు కరెక్ట్గా ఉన్నాడు అంటే ఆ ఉంచుకున్నాడు జీవితం కూడా అంతంత మాత్రం పోతుంది. ఏదో ఒక రోజు తెలుస్తుంది కదా వాడి భార్యకి వాడి పిల్లలకి, అప్పుడు వాళ్ళు సరిగా ఉంటారు. ఎన్ని లైఫ్లు ఎన్ని కుటుంబాలు పోతాయి, ఒక్క చిన్న మిస్టేక్ వల్ల ఎన్నో కుటుంబాలు పోతాయి. అసలు నిజంగా చెప్పాలంటే ఈ కోరికలు అనేవి ఎందుకు అంత ఎక్కువైపోతున్నాయో జనాల మధ్య నాకు అర్థం కాదు. వీళ్ళు మాత్రమే ఉప్పు కారం ఎక్కువ తినేస్తున్నారా ఏంటో మరి. ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో అప్పుడే ఇవన్నీ ఆలోచనలు వస్తాయి. 100% ఇదైతే ఖాళీగా ఉన్న బుర్ర దెయ్యాల కార్ఖానా అంటారు కదా, అదైతే నేను నమ్ముతా. ఖాళీగా ఉన్న వాళ్ళు మాత్రం చేసే పనులే ఇవి. నిజంగా ఏదో ఒక పనిలో ఉండి బిజీగా ఉంటారు చూడండి, ఎనీ టైం సంపాదించాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, ఏదో ఒక పని చేస్తే మనం సంపాదించుకుంటాము అని చెప్పి ఒక ఆలోచన. 24 అవర్స్ ఉందంటే ఆ 24 అవర్స్కి తగ్గట్టుగా ఒక టైం టేబుల్ లాగా మెయింటైన్ చేసుకుంటా ఒక ఆలోచన, what next, what next, what next, అది ఉన్నటప్పుడే ఈ చెడు ఆలోచనలు రావు. అందుకే ఇప్పుడు నాకు పని లేదు, మా ఆయన డ్యూటీకి వెళ్తా, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, నేను ఏం చేయాలి, ఇంట్లో అంట్లు తోమేసాను, బట్టలు పిండేసాను, అంత పని అయిపోయింది కదా కూర్చుంటు.
ఎందుకు అలాగా? ఎందుకు కూర్చో? మీరు చదువు వస్తుందా? ఏమైనా మంచి బుక్స్ తీసి చదవండి. లేదు అంటే ఏదైనా ట్యూషన్స్ చెప్పండి. అది లేదా ఏదైనా చిన్న చిన్న కంపెనీలు, అంటే నాకు చదువు రాదు అని అంటే చిన్న చిన్న ట్యూషన్, సారీ చిన్న చిన్న షాప్స్ పెట్టుకోండి. Bangle store like jewellery shops కానీ, జిరాక్స్ సెంటర్ కానీ, ఏదో ఒకటి పని ఒకరి దగ్గర చెయ్యాలి అని అంటే మనం సొంతంగా చేసుకునే వాళ్ళు ఉంటాయి. బట్టలు కుట్టుకోవచ్చు మంచిగా. ఆడవాళ్ళు అయితే ఇవాళ రేపు చీరకు ఉన్న కాస్ట్ కంటే జాకెట్ కుట్టేదానికి ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అంత ఇదైపోయినాం. మనకంటూ ఒక పని, మనకంటూ ఒక బాధ్యత ఉంటే ఇలాంటి ఆలోచనలోకి అస్సలు పోము. ఆ అమ్మాయి చేసింది అయితే నాకు ఇప్పటికి కూడా ఇసొంటి ఆడవాళ్ళు ఉన్నారా, ఇలాంటి ఆడవాళ్ళ వల్లనేమో అందరు ఆడవాళ్ళని పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నారు అని అనిపిస్తుంది. నిజంగా నిజంగా ఏదైనా తప్పుగా మాట్లాడంటే క్షమించండి, నేనైతే కావాలని అనలేదు. నాకైతే అమ్మాయి చేస్తుంది కొంచెం కూడా నచ్చలే. ఇలా ఎంతమంది రిలేషన్స్లో ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీ హస్బెండ్ని అర్థం చేసుకోండి, ప్రేమని ఇక్కడే చూపించండి, మీ పిల్లల మీద చూపించండి. ఆ తర్వాత ఎవరైనా ఎవరేం సొంతం వాళ్ళు అవ్వరు. Like, share, comment, subscribe. <laughs> ఎందుకనంటే మీకు అనిపించవచ్చు కదా ఏమేంటి ఇట్లా మాట్లాడుతుందని. నాకైతే తప్పుగా అనిపించింది, తప్పని చెప్పిన.